Hey guys, welcome back to my channel mom girl. ఈరోజు వీడియో ఏంటంటే తమ్నెల్ అయితే చూసేశారు కదా, మా లేఖ పాప బర్త్డేకి celebration ముందు తీసే వీడియో ఇది. అంటే బర్త్డే రోజు మార్నింగ్ నుంచి ఈ వీడియో తీశాను. ఈవినింగ్ అయితే celebration వ్లాగ్ తీద్దాం అనుకున్నాను, కానీ సో లైవ్ అయితే పెట్టాను కదా, లైవ్ అందరూ జాయిన్ అవుతారు అనుకున్నాను. కానీ ఏమైందంటే లైవ్ కూడా అందరూ జాయిన్ అయ్యారు, కానీ లైవ్కి మ్యూజిక్ వల్ల కాపీరైట్ అయితే పడిపోయింది. సో లైవ్ అనేది డిలీట్ అయిపోయింది. సో ఇప్పుడైతే బర్త్డేకి ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నాం, ఇంకా ఏ ఫ్రాక్ వేద్దాం ఏంటి అని. ఇదైతే అన్వి పాపకి ఫస్ట్ అయితే ఇలా కొంచెం కొత్త బట్టల్లోనే తన్ని కూడా ఉంచాము. మా అక్క తీసింది ఆ డ్రెస్. ఇంకా లేఖకు కూడా ఇప్పుడు డ్రెస్ వేద్దామని అయితే స్నానం చేయించి రెడీ చేయించాం. ఈలోపు కొంచెం నేను పిల్లలతో బెలూన్స్తో అయితే ఆడుకుంటున్నాను. మా పిన్ని వాళ్ళ పిల్లలు అందరూ వచ్చారు కదా, సో ఒక పక్క డెకరేషన్ చేస్తూ ఒక పక్క అయితే ఆడుకుంటున్నాము. చూసారు కదా, అందరం చాలా బెలూన్స్ ఊదాము. అసలు డెకరేషన్కి అయితే మా హాల్ మొత్తం సూపర్గా సరిపోయింది, ఫుల్గా సెట్ అయింది. ఈలోపే మా సత్తమామయ్య కూడా వచ్చారు. సో బేబీని అయితే ఇప్పుడు టెంపుల్కి అయితే తీసుకెళ్ళాలన్నారు, బర్త్డే కదా. సో లేఖ పాపకైతే ఈ ఫ్రాక్ అయితే వేసాము. ఫ్రాక్లో ఎంత బుజ్జిగా ఉందో. ఇంకా రెడీ అయితే ఎక్కువ ఏం చేయలేదు, టెంపుల్కే కదా అనేసి టెంపుల్ నుండి వచ్చాక రెడీ చేద్దాం అని అయితే అన్నారు. సో ఇలానే మొత్తం పాపకైతే రెడీ చేసి ఫస్ట్ అయితే టెంపుల్కి తీసుకెళ్ళి వచ్చేస్తామని మా అక్క ఇంకా మా మామయ్య పాపనైతే తీసుకొని టెంపుల్కి అయితే వెళ్ళారు. సో టెంపుల్కి వెళ్ళే ముందు ఒకసారి తనకైతే నేను బాయ్ చెప్పేసి ఇంక ఇంట్లో డెకరేషన్ పనులు అయితే చూసుకున్నాను. అస్సలు ఉట్టి రోజే పాపనైతే వదలను, బర్త్డే రోజు ఇంకా వదలలేదు, మొత్తం నా దగ్గర ఉంది అలా పాప. సో తన్ని టెంపుల్కి పంపించేసిన తర్వాత ఇక్కడ మా చిన్నాన్న వాళ్ళు ఇంకా మా తమ్ముడు బెలూన్స్ ఎక్కడ సెట్ చేయాలి ఏంటి అని మొత్తం డిస్కస్ చేస్తున్నారు. ఒక పక్క మా హస్బెండ్ అయితే బెలూన్స్కి థ్రెడ్ అనేవి కట్టేసి సైడ్స్కి గోడలకైతే అంటిస్తున్నారు. సో ఈలోపు మేమైతే ఇంకా మధ్యాహ్నంకి నైట్కి వంటలు అయితే చేయాలి కదా, సో వంట పనులు అయితే ఉన్నాను నేను ఇంకా మా అమ్మమ్మ వాళ్ళు మా పిన్ని వాళ్ళు మేమందరం వంట చేసుకోవడానికి అయితే ప్రిపేర్ చేస్తున్నాం. సో అది కాకుండా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే అయ్యాయి కదా, సో ఇంట్లోనే కుకింగ్ మొత్తం. ఇంకా మెయిన్ చెప్పాల్సింది ఏంటంటే కుకింగ్ మొత్తం నేనే చేశాను. మా పిన్ని వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు అందరూ హెల్ప్ చేశారు. వండడం అంటే అన్ని డిషెస్ నేనే వండాను. ఇంకా రెసిపీస్ కూడా చాలా బాగా కుదిరాయి ఈసారి అయితే భోజనాలు. ఇక్కడైతే నైట్కి బిర్యానీ చేయడానికి ఇలా మొక్కజొన్ననైతే వలుస్తున్నాము నేను ఇంకా మా అమ్మమ్మ. అంటే చెప్పాను కదా నైట్కి భోజనాలు అంటే ఇప్పటి నుంచే ప్రిపరేషన్స్ అన్నీ చేసుకోవాలి. సో ముందుగానే అన్నీ ఈలోపు వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి ఉంచుకున్నాం. ఈలోపు మా లేఖ పాప అయితే టెంపుల్ నుండి కూడా వచ్చేసింది. అస్సలు మాట వినట్లేదు బర్త్డే అని, ఎంత సరదా పడుతుందో చూడండి.
సో నేను రోజు దీనికి ఈ టైంకి అయితే ఇడ్లీ పెడతాను. సో ఈరోజు అయితే కొంచెం స్పెషల్ కదా బర్త్డే కాబట్టి ఉప్మా అయితే పెట్టాను. సో తనకు ఉప్మా అయితే చాలా బాగా నచ్చింది, బుద్ధిగా తినేసింది. సో తను ఉప్మా తిని నేను హాల్లోకి వచ్చేసరికి డెకరేషన్ అయితే ఇంతవరకు కంప్లీట్ అయింది. ఇంకా బ్యాక్ సైడ్ లైట్ సెట్టింగ్స్ పెడతామన్నారు. ఈలోపు బేబీకి అయితే డ్రెస్ మార్చేసాము ఇంకా లేఖ పాపకి. సో ఇది డైలీ డ్యూటీ అయిపోయింది. ఒక పక్క నేను అన్విని చూసుకుంటుంటే లేఖ కూడా నా దగ్గర ఉంటుంది. సో చూసారు కదా, ఇలా మొత్తం వెనకాతల బ్యాక్గ్రౌండ్ లైట్స్ అన్నీ సెట్ చేసిన తర్వాత వ్యూ అయితే చాలా బాగుంది కదా. సో ఇక్కడైతే మొత్తం చెక్ చేస్తున్నాం లైటింగ్స్ వీడియో ఎలా వచ్చిందని. మా హస్బెండ్ కూడా వీడియో తీస్తున్నారు. సో చూసారు కదా, కింద టేబుల్ కూడా సెట్ చేసాము కేక్ కటింగ్కి. ఈ విధంగా అరేంజ్మెంట్స్ అన్నీ చాలా బాగా కుదిరాయి. ఇంకా మా లేఖ పాప ఇవన్నీ చూసి చాలా బాగా పడిపోతుంది బర్త్డే అని. చూడండి ఎంత హ్యాపీగా ఉందో. చెప్పాను కదా లైవ్ చేశానని, వ్లాగ్ తీయడం అవ్వలేదని. కొన్ని పిక్స్ అయితే నేను పోస్ట్ చేశాను, ఒకసారి పిక్స్ అయితే చూసేయండి. మా ఫ్యామిలీ మొత్తం సూపర్గా ఎంజాయ్ చేసాం. ఇంకా ఈ ఫోటోలో అయితే మా అమ్మమ్మ ఇంకా మా సత్యమామయ్య వాళ్ళు ఉన్నారు. ఇంకా ఈ ఫోటోలో మా పిన్నిలు ఇద్దరు ఉన్నారు. ఇంకా దాంతోపాటు మా చెల్లి కూడా ఉంది. ఇక్కడ చూసారు కదా, అసలు తను భయమే పడట్లేదు బర్త్డేకి. నేను చాలామంది బేబీస్ బర్త్డేకి చూస్తున్నాను, వన్ ఇయర్ బర్త్డేకి క్యాండిల్ వెలగ్గానే భయపడిపోతారు. తను క్యాండిల్ వెలిగితే ఇంకా నవ్వుతుంది. కేక్ కటింగ్ అయితే చాలా సరదాగా ఇంకా ఫొటోస్ అన్నిటికీ సూపర్గా పోజిస్తుంది. చూసారు కదా. ఇంక ఇక్కడ నేను, మా హస్బెండ్, ఇంకా లేఖ పాప, అన్వి పాప ఉన్నాము. ఇంకా తినైతే మా మరిది, మా తోటికోడలు, మా హస్బెండ్ వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఫ్యామిలీ. వీళ్ళైతే మా మమ్మీ వాళ్ళ చెల్లి వాళ్ళు, మా పిన్ని వాళ్ళు. చూసారు కదా. ఇంకా దీని తర్వాత అయితే వీళ్ళు మా పెద్దమ్మ వాళ్ళు, వీళ్ళతో కూడా ఫోటో తీసుకున్నాం. ఇంకా చూసారు కదా, పిల్లలంటే మామూలుగా ఉండదు ఇంట్లోని. మొత్తం ఆ రోజు ఎక్కడ చూసినా పిల్లలే. వీళ్ళైతే మా రెండో పిన్ని వాళ్ళు, వీళ్ళు కూడా మా మమ్మీ రెండో చెల్లి. ఇంకా వీళ్ళైతే మా పెద్దమ్మ వాళ్ళు. అసలు చాలా బాగా జరిగింది బర్త్డే అనేది. మా చిన్న అన్న, పెద్ద అన్న అందరూ వచ్చారు. సూపర్గా సెలబ్రేట్ చేసుకున్నాం. ఇంకా మా అక్కలైతే చూడండి బేబీని పట్టుకొని ఫోటోలకైతే పోజులు ఇచ్చేస్తున్నారు. తను కూడా ఎంత చక్కగా ఉంది అసలు ఏడకుండా. మేమైతే ఏడుస్తుందేమో అనుకున్నాను కానీ అస్సలు ఏడలేదు. అలా చక్కగా బర్త్డే celebration అయితే జరిగిపోయింది. ఇంకా ముందుగా యూట్యూబ్లో నాకు ఇలా బర్త్డే అని పోస్ట్ చేయగానే హ్యాపీ బర్త్డే అని విష్ చేసిన వాళ్ళందరికీ thank you so much. I hope మీకు ఈ వ్లాగ్ నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. అలాగే మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీకు ఇంకా ఎలాంటి ఫుడ్ రెసిపీస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే అవి రెసిపీస్ పోస్ట్ చేస్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.